సంగారెడ్డిలో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో భావోద్వేగానికి లోనై కన్నీళ్లు పెట్టుకున్నారు జగ్గారెడ్డి. 2017లో సంగారెడ్డిలో రాహుల్ గాంధీ సభ కోసం కంది మండలం నాయకులు ఆంజనేయులు భూమిని అమ్మాల్సి వచ్చినందుకు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేశారని ఆరోపించారు జగ్గారెడ్డి. కార్యకర్తలకు అండగా ఉంటానని అన్నారు. క్యాన్సర్ బారిన పడినటువంటి వారికి అన్ని విధాలుగా ఆర్థిక సహాయం అందిస్తానంటూ భరోసానిచ్చారు. నవంబర్లో ముఖ్య కార్యకర్తలను మండలాల వారీగా కలుస్తానని, స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని సూచించారు. సంగారెడ్డి నియోజకవర్గంలోని అన్ని పంచాయతీలు కాంగ్రెస్ గెలవాలని జగ్గారెడ్డి ఆశించారు.
Any time local body elections మన కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మినిస్టర్లు డిక్లేర్ చేస్తారు. ఈ ఈ ఈ క్షణం నుంచి మీరు అందరూ అలర్ట్ అయిపోండి. ఇక ఏ ఊళ్ళల్లో ఆ ఊర్లల్లో సర్పంచులు, మన గవర్నమెంట్ ఇంకా 3 ఏళ్ళు, ఇంకా తర్వాత 5 ఏళ్ళు, ఇంకా 8 ఏళ్ళు మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో మనం ఉంటున్నాము, మనం ఉంటాం, ఓకే, మనం ఉంటాం. ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ కానీ, మీనాక్షి నటరాజన్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఎవరి ఎవరి ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. ఈ 3 ఏళ్లతో పాటు వచ్చే 5 ఏళ్ళు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడానికి వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. మనకు డైరెక్షన్స్ ఇస్తారు టైం వచ్చినప్పుడు. కానీ సంగారెడ్డి నియోజకవర్గంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని గ్రామ పంచాయతీలలో మీరు ఖచ్చితంగా గెలిచి రావాలి. గెలిచి వినబడ్డదా లేదా అందరికీ? వినబడ్డ వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, అందరు గెలిచి రావాలి. రెండవది, 4 జడ్పీటీసీలు, నలుగురు మండల్ ప్రెసిడెంట్లు గెలిచి రావాలి. చేతులు ఎత్తుండి, వినబడ్డదా? గెలిచి రావాలి. 2 మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, 2 మున్సిపల్ చైర్మన్లు గెలిచి రావాలి. చేతులు ఎత్తుండే 2 మున్సిపాలిటీలు. ఓకే, ఇది మీకు ఇచ్చిన లైన్. Any time.